Hi, this is Turaga Sriram, your political analyst. ఈరోజు మనం మాట్లాడుకునే అంశం జమిలీ ఎన్నికలు. ఈ జమిలీ ఎన్నికల గురించి మాట్లాడుకునే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంతకుముందు నుంచి మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోయిన వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. జమిలీ ఎన్నికలు నిర్వహించడం సాధ్యం అవుతుందా అవదా, దీనిలో కష్ట నష్టాలు ఏంటి, మీ అభిప్రాయాలు ఏంటనేది మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియోలోకి వెళ్తే, జాతీయ రాష్ట్ర స్థాయి ఎన్నికలు ఏకకాలంలో నిర్వహించాలనే ప్రతిపాదనని కేబినెట్ ఆమోదించడం ఒక ముఖ్యమైన ముందడుగు. భారత ప్రజాస్వామ్యాన్ని మరింత ఉజ్వలంగా, భాగస్వామ్యయుతంగా చేయడానికి అది ఎంతో కీలకం. అనేక వర్గాలతో చర్చించి నివేదిక రూపొందించిన మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్కి అభినందనలు. ప్రధాని మోడీ. ఇది జమిలీ ఎన్నికల మీద ప్రధానమంత్రి మోడీ గారు ఇచ్చిన స్టేట్మెంట్. అయితే మోడీ గారు చాలా ఈజీగా ఈ విషయాన్ని చెప్పారు, కానీ జమిలీ ఎన్నికల్ని నిర్వహించడం సాధ్యమవుతుందా, దీంట్లో ఉన్న కష్ట నష్టాలు ఏంటి, అన్ని పార్టీలు కూడా దీన్ని ఆమోదిస్తాయా అనేది ఒకసారి ఆలోచిస్తే, ఇప్పుడు ఎవరైతే ఐఎన్డిఏ పార్టీలు ఉన్నాయో వీళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ దీన్ని వ్యతిరేకిస్తున్నారు. కానీ రామ్నాథ్ కోవింద్ గారిని కలిసిన పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళల్లో ఎనభై శాతం మంది జమిలీ ఎన్నికలు నిర్వహించడానికి ఆమోదం తెలిపారు, అంటే పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. ఈ పాజిటివ్గా రెస్పాండ్ అవ్వడం అనేది ఇప్పుడు ఈ ఎన్నికల మీద కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్ళటానికి కొంచెం ఆశావహంగా కనబడుతోంది. అసలు ఈ ఎన్నికలను నిర్వహిస్తాము, జమిలీ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ముందే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది, దీని మీద ఖచ్చితంగా ముందుకెళ్తాము అని. ఆ తర్వాత నుంచి కూడా ఎప్పటికప్పుడు దీని మీద కసరత్తు కొనసాగుతూనే ఉంది. రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ తోటి ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ అనేక పార్టీలతో చర్చించింది. ఇవన్నీ అయిన తర్వాత అశ్విని వైష్ణవ్ ఏం చెప్తున్నారు దీని మీద, ఈ సంబంధిత మంత్రి అశ్విని వైష్ణవ్ ఏం చెప్తున్నారంటే, రెండు వేల పంతొమ్మిదిలోనే లా కమిషన్ను ఈ జమిలీ ఎన్నికలు నిర్వహించాలని సిఫార్సు చేసింది. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. లా అప్పటికి రెండు వేల పంతొమ్మిది అంటే అప్పుడు ఏ ప్రభుత్వం ఉంది? ఆ తర్వాత రెండు వేల పదిహేనులో పార్లమెంటరీ కమిటీ కూడా ఇదే విషయాన్ని సిఫార్సు చేసింది. అంటే రెండు వేల పదిహేనులో పార్లమెంటరీ కమిటీ కూడా జమిలీ ఎన్నికలు నిర్వహించాలని సిఫార్సు చేసింది. మరి ఈ రెండు జరిగిన తర్వాత కూడా తర్వాత వచ్చిన ఏవైతే ప్రభుత్వాలు ఉంటాయో జమిలీ ఎన్నికల మీద ముందుకు వెళ్ళలేదు. కారణాలు ఏంటి అంటే స్థానికంగా ఉండే కారణాలు, స్థానికంగా ఉండే రాజకీయ పార్టీలు ఏవైతే ఉంటాయో అవి దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే ఈ జమిలీ ఎన్నికలు నిర్వహిస్తే కనుక ప్రధానంగా వచ్చే సమస్య ఏంటంటే ఎన్నికల ఎన్నికల అంశాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా దాన్ని ఓటర్లను ప్రభావితం చేసే అంశాలన్నీ కూడా జాతీయ స్థాయి అంశాలు అనేవి డామినేట్ చేస్తాయి. మనం తెలంగాణ విషయంలో కూడా చూసాం. తెలంగాణలో అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు లాస్ట్ టైం రెండు వేల పద్దెనిమిది ఎన్నికలప్పుడు, యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిదిలో జరగాలి, రెండు వేల పద్నాలుగులో అందరితో పాటు జరిగినాయి. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ వచ్చింది, తెలుగు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ వచ్చింది, అది అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరగాల్సి ఉండగా సీఎం అప్పుడు సీఎంగా తెలంగాణ సీఎంగా ఉన్న కేసీఆర్ గారు ఒక సంవత్సరం ముందే వెళ్ళిపోయాడు ఎలక్షన్కి. రెండు వేల పద్దెనిమిదిలోనే ఎన్నికలు తెలంగాణకి పెట్టేశారు. కారణం ఏంటి అంటే ఇలా కేంద్రంతో పాటు అంటే నేషనల్ ఎలక్షన్స్తో పాటు జరిగితే కనుక అంశాలన్నీ కూడా నేషనల్ ఇష్యూసే డామినేట్ చేస్తాయి. అప్పుడు తెలంగాణ అంశం అనేది ప్రస్తావనకు ఎక్కువ రాదు. అప్పుడు బీఆర్ఎస్ టీ అప్పుడు టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్ అనుకోండి, అప్పుడు టీఆర్ఎస్ పార్టీకి నష్టం జరుగుతుందన్న ఉద్దేశంతో కేసీఆర్ గారు రెండు వేల పద్దెనిమిదిలో ముందుగానే ఒక సంవత్సరం ముందుగానే ఎన్నికలకు వెళ్ళిపోయారు. ఇదే భయం అన్ని పార్టీలకే ఉంది. నేషనల్ లెవెల్లో అన్ని చోట్ల కూడా ఒకేసారి ఎన్నికలు జరిగితే అంశాలన్నీ కూడా జాతీయ ప్రాధాన్యత అంశాలు అవుతాయి, స్థానిక అంశాలకు ప్రాధాన్యత దక్కదు. స్థానిక అంశాలకు ఎప్పుడైతే ప్రాధాన్యత దక్కదో స్థానికంగా ఉన్న పార్టీలు అంటే స్థానికతని ఆధారంగా పుట్టిన పార్టీలు, భాష ప్రధానంగా పుట్టిన పార్టీలు అంటే తెలుగుదేశం, లేదంటే స్థానికత తెలంగాణని స్థానికతగా తీసుకున్నప్పుడు పుట్టిన టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ మారింది అనుకోండి, టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి, అలాగే తమిళనాడులో ద్రవిడ పార్టీలు, ద్రవిడ ఉద్యమం ఆధారంగానే అవి బతుకుతాయి, అలాంటి ద్రవిడ పార్టీలు, ఇలా అనేకం ప్రతి రాష్ట్రంలోనూ అలాంటి ఇలాంటి పార్టీలు ఉంటాయి. ఈ స్థానికంగా ఉన్న ప్రాంతీయ పార్టీలకి అప్పుడు చాలా నష్టం జరుగుతుంది. అప్పుడు ప్రధానంగా పోటీ అంతా జాతీయ పార్టీల మధ్య జరుగుతుంది అన్నది వీళ్ళ భయం. అయితే దీనికి అనేక అవరోధాలు కూడా ఉన్నాయి అనేది ఇప్పుడు అందరూ చెప్తున్న మాట. అది ఊరికే అనుకున్నా కూడా అంత తేలిగ్గా జరిగే పని కాదు. జమినీ ఎన్నికలు జరగాలంటే దాదాపుగా పద్దెనిమిది రాజ్యాంగ సవరణలు, ప్రజా ప్రాతినిధ్య చట్టంలో సవరణలు అవసరం అని చెప్పి రామ్నాథ్ కోవింద్ కమిటీనే చెప్పింది. ఇందులో ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ మార్చాల్సిన అవసరం ఉంటుంది, ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ మార్చాల్సిన అవసరం ఉంటుంది, ఎయిటీ త్రీ సబ్సెక్షన్ టూ మార్చాల్సిన అవసరం ఉంటుంది, one seventy two one seventy two subsection one ఈ ఆర్టికల్ని మార్చాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆర్టికల్ ఎయిటీ త్రీలో కొన్ని సవరణలు చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇలా అన్ని దాదాపుగా పద్దెనిమిది చోట్ల సవరణలు, రాజ్యాంగంలో సవరణలు కానీ, ప్రజాప్రాతినిధ్య చట్టాల్లో స్థానికంగా రాష్ట్రాల్లో కానీ సవరణలు కానీ చేస్తే కానీ ఇప్పుడు ఈ జమిలీ ఎన్నికలు నిర్వహించలేము అన్నది ఒక అంచనా, ఒక విశ్లేషణ.
దీనికి తోడు లాజిస్టిక్ అంశాలు అనేకమైన ఉన్నాయి. అంటే ఇప్పుడు సపోజ్ ఈవీఎంలు ఉన్నాయి, ఈవీఎంలు వీవీప్యాట్స్, వీటి లభ్యత ఎంత ఉన్నది, ఇవి ప్రతి ఎనిమిది సంవత్సరాలకు ఒకసారి మార్చాల్సి ఉంటుంది, వాటి లైఫ్ టైం మారి అయిపోతుంది, మళ్ళీ చేయాల్సి వస్తుంది. ఇవి ఒకేసారి ఇప్పుడు రాష్ట్రాల్లో చేయాలంటేనే ఒక నాలుగైదు రాష్ట్రాల్లో చేయాలంటేనే విడతల వారీగా చేయాల్సి వస్తుంది. ఎందుకు ఈ వీవీప్యాట్స్ లభ్యత కానీ ఈవీఎం లభ్యత కానీ వీటన్నిటిని పరిగణన తీసుకుని చేయవలసిన పరిస్థితి. మొత్తం దేశం అంతా అంటే అసలు ఈవీఎంల లభ్యత అంతా, వీవీప్యాట్ల లభ్యత అంతా, వీటిని ఇంకా అదనంగా కొనుక్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే నేషనల్ ఎలక్షన్ను తర్వాత రాష్ట్రాల ఎన్నికలు ఒకేసారి పెట్టడంతో పాటుగా వంద రోజుల తేడాతో ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అంటే జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మున్సిపల్స్ మున్సిపాలిటీలు ఇవన్నీ వీటికి సంబంధించిన ఎన్నికలన్నీ కూడా నేషనల్ ఎన్నికలు ఈ రాష్ట్రాల ఎన్నికలు జరిగిన వన్ మంత్ లోపే మళ్ళీ నిర్వహించేసేయడం అనేది జమిలీ ఎన్నికల మొత్తం సారాంశం. సో ఇన్ని ఇప్పుడు అన్ని పార్లమెంట్లు, అన్ని స్టేట్లకి, అసెంబ్లీలకే వీవీప్యాట్లు ఈవీఎంలు దొరుకుతాయి దొరకవంటే ఇంకా అంతకి అన్ని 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 రెట్లు ఎక్కువ ఉన్న ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మున్సిపాలిటీలు ఇవన్నీ దేశవ్యాప్తంగా ఒకేసారి నిర్వహించాలంటే ఎన్ని ఈవీఎంలు కావాలి, ఎన్ని వీవీప్యాట్లు కావాలి, ఎన్ని వీటిని సంరక్షించడానికి ఎన్ని గోడౌన్లు కావాలి, దీనికి రక్షణ వ్యవస్థ ఎంత చేయాలి, వీటన్నిటికీ కూడా బోల్డ్ అంత ఖర్చు అయిపోతుంది. ఇదంతా కూడా చాలా పెద్ద వ్యవహారం అనేది ఒక అంచనా. దీనికి దాదాపు రెండు వేల పంతొమ్మిదిలోనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడే దాదాపు పదివేల కోట్లు ఖర్చు అయింది అనేది. రెండు వేల ఇప్పుడు రెండు వేల మొన్న ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి ఆ పదివేలు కాస్త ఇంకో పదిహేను వేలు అన్నా అయ్యి ఉంటుందేమో, లేదా పన్నెండు వేలు పదమూడు వేలు అయ్యి ఉంటుంది. ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి దీని ఖర్చు ఎంత పదిహేను పద్దెనిమిది కోట్లు అలా వేల కోట్లు అయ్యే అవకాశం ఉంది. మరి దీన్ని అంతటిని ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఇది కాకుండా ఒక్కో రాష్ట్రానికి ఒక్కొక్క రాష్ట్రానికి సంబంధించిన ఒక అసెంబ్లీకి కానీ లేకపోతే అదే టైంలో పార్లమెంట్ ఎలక్షన్ జరపాలంటే దాదాపుగా ఒక్కో రాష్ట్రానికి రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని ఒక అంచనా. ఇలా ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు పెట్టాలి, ఇలా ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు పెట్టాలి. దానికి తోడు ఇక పార్టీలు, రాజకీయ పార్టీలు పెట్టే ఖర్చు ఇంకా అదంతా వేరు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల లెక్కను తీసుకుంటేనే దాదాపు అరవై వేల కోట్ల రూపాయలు ఎన్నికల ఖర్చు అయింది. అది మొన్న వచ్చేసరికి దాదాపు ఆల్మోస్ట్ తొంభై వేల కోట్లు అయిపోయిందేమో కూడా, ఇంకా ఎక్కువైందో. ఇందులో ఇందు ఈ ఇవన్నీ కూడా ఒకసారి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మరి అది ఇది ఇలా ఇలా మాటి మాటికి ఖర్చు పెట్టాల్సి వస్తే ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుంది అనేది రెండు రకాలుగా ఉంది. ఒకేసారి అంత అమౌంట్ ఖర్చు పెట్టడం అనేది ఒక ఎత్తు, కానీ ఇలా పదిసార్లు ఖర్చు పెట్టడం కన్నా ఏదో ఖర్చు పెట్టేది ఏదో ఒకేసారి ఖర్చు పెట్టేస్తే తర్వాత గొడవ ఉండదు అనేది ఒకటి.
ఈ రెండు వాదనలో కేంద్రంలో ఉన్న ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఒకేసారి ఎన్నికలు నిర్వహించడానికే మొగ్గు చూపిస్తుంది. కారణం ఏంటంటే ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ సంక్షేమ పథకాలను రూపొందించడానికి కానీ అమలు చేయడానికి కానీ వాళ్ళకి టైం ఉండట్లా. ఎప్పుడు చూసినా ఎలక్షన్ వ్యవహారాల్లోనే ఉంటున్నారు. ఈ రాష్ట్రంలో కాదు ఆ రాష్ట్రంలో, ఆ రాష్ట్రంలో కాదు ఈ రాష్ట్రంలో. ఎప్పుడు ఈ సంక్షేమ పథకాలను అమలు చేయడానికి ఎప్పుడు ఎలక్షన్ కోడ్లు అడ్డు వస్తున్నాయి. ఒక రాష్ట్రం ఇప్పుడు నేషనల్ లెవెల్లో ఒక సంక్షేమ పథకాన్ని ప్రకటిస్తే ఒక రాష్ట్రంలో అమలు జరుగుతుంది, ఇంకో రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతుంటాయి కాబట్టి అలా ఎలక్షన్ కోడ్ ఉంటుంది, అక్కడ అమలు జరగదు. మళ్ళీ అదే లోపు ఇంకో రాష్ట్రంలో ఎక్కడ ఎన్నికలు కూడా వస్తుంది, అక్కడ అమలు జరగదు. ఇట్లా సంక్షేమ పథకాల అమలు అనేది ఎప్పటికప్పుడు అవాంతరాలు వచ్చేస్తున్నాయి. ఇలా ఉండకుండా ఉండాలంటే ఒకేసారి జమిలీ ఎన్నికలు నిర్వహించాలనేది ఈ ప్రతిపాదన సారాంశం. తర్వాత దీని మీద రామ్నాథ్ కోవింద్ కమిటీ ఆల్మోస్ట్ పది సూచనలు చేసింది. ఆ పది సూచనలు కూడా ఊరికేదో ఆషామాషిగా చేయలేదు. కొన్ని వేరే దేశాల్లో ఎలాంటి పద్ధతులు అవలంబిస్తున్నారు అని చూసి దాని తర్వాత చేశారు. అవి ఏ ఏ దేశాలు అంటే దాదాపు ఏడు దేశాల్లో చూశారు. అందులో ఒకటి దక్షిణాఫ్రికా. దక్షిణాఫ్రికాలో జాతీయ అసెంబ్లీకి, ప్రొవిన్షియల్ లెజిస్లేచర్లకి ఒకేసారి ఎన్నికలు జరుగుతాయి. ఆ తర్వాత స్థానిక సంస్థలకి ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు జరుగుతున్నాయి. అక్కడ ఆ విధంగా జరుగుతుంది. మొత్తం అంటే నేషనల్ లెవెల్లోనూ స్టేట్ లెవెల్లోనూ ఒకేసారి జరుగుతున్నాయి. స్థానిక సంస్థలకి మాత్రం మళ్ళీ సపరేట్గా పెడుతున్నారు. మన వాళ్ళు ఇక్కడ ఏమనుకుంటున్నారు, అది ఇది అన్ని కలిపి ఒకేసారి తేల్చేయాలనుకుంటున్నారు. రెండోది స్వీడన్లో నైష్పత్తిక ప్రాతిపదికన ఎన్నికలు నిర్వహిస్తారు. పార్టీలకు వచ్చిన సీట్ల ఆధారంగా, ఈ ఓట్ల ఆధారంగా సీట్లు కేటాయిస్తారు. అంటే ఇన్ని ఓట్లు వస్తే ఇన్ని సీట్లు అనే లెక్కలో అక్కడ ఎలక్షన్ జరుగుతుందంట. సో దాన్ని కూడా గమనించినది కౌన్సిల్ కౌన్సిళ్ళకి మళ్ళీ సపరేట్గా ఎలక్షన్ జరుగుతున్నాయి. దాని తర్వాత జర్మనీకి వచ్చేసరికి జర్మనీకి వచ్చేసరికి కౌన్ జాతీయ జర్మనీ కౌన్సిల్ నియామకంలో ఒక ఓటు అదనంగా, ఒకవేళ ఈ జర్మనీలో ఏంటంటే మధ్యలో దించేయచ్చు, అవిశ్వాసం పెట్టి దించేయచ్చు, దానికి ఒక సపరేట్ ఓటు. ఇలా ప్రతి ఒక్కళ్ళకి ఒక రెండు ఓట్లు కేటాయించడం జరుగుతుందంట. ఒకటేమో మామూలుగా ఓటు వేయడానికి ఎవరు ఛాన్సలర్గా ఎన్నిక అవ్వాలని దాన్ని నిర్ణయించడానికి, ఒకటేమో అవిశ్వాసం పెట్టడానికి, ఇలా రెండు రకాల ఓట్లు ఉన్నాయంట అక్కడ. జపాన్లోనేమో ముందు ప్రధానమంత్రి అభ్యర్థిని నేషనల్ డైట్ నిర్ణయిస్తుందంట, దాన్ని రాజుగారు ఆమోదిస్తారంట. అక్కడ రాజులు ఆ రాజు ప్రజా రాజులు రా రాజ్యాధికారాలు ఇంకా నడుస్తున్నాయి. జర్మనీకి రాజు, బ్రిటిష్లో రాజులు, ఇలా కొన్ని చోట్ల రాజులు ఉన్నారు కాబట్టి ఆ రాజుల వ్యవస్థ ఇంకా నడుస్తుంది కాబట్టి దానికి అట్లా నిర్ణయిస్తారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇండోనేషియాలో మాత్రం జమిలీ ఎన్నికలు నిర్వహిస్తున్నారంట. ఒకే రోజు అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, జాతీయ ప్రాంతీయ సభల సభ్యులను ఓటర్లు ఎన్నుకుంటారు. అంటే ఇక్కడ మనకేమో ప్రధానమంత్రిని డైరెక్ట్గా ఎన్నుకోవడం మనకి లేదు, కానీ అక్కడ మాత్రం అధ్యక్షుడిని ఉపాధ్యక్షుడిని డైరెక్ట్గా ఎన్నుకుంటారు. దాని తర్వాత అసెంబ్లీలకి, తర్వాత పార్లమెంట్కి సభ్యుల్ని కూడా వాళ్ళు ఎన్నుకుంటారంట. సో అది తేడా. సో ఇన్ని ఇవన్నిటిని పరిశీలించిన తర్వాత ఇన్ని పరిశీలించి మన దేశానికి ఏది బాగుంటుంది, ఎలా బాగుంటుంది చేయాలనేది దాని మీద వర్కౌట్ చేసిన రామ్నాథ్ కోవింద్ కమిటీ పది సిఫార్సులు చేసింది. అందులో మొదటిది ఏంటంటే జమిలీ ఎన్నికల కోసం ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన న్యాయ రక్షణ రాజ్యాంగాన్ని ఏర్పాటు రాజ్య యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలి. దీని మీద ఏమన్నా కోర్టు కేసులు ఇవన్నీ ఇలాంటివన్నీ వస్తే కనుక వాటన్నిటిని ముందు పరిష్కరించి ఏమేమి డౌట్స్ వస్తున్నాయి ఆ డౌట్స్ అన్నీ పరిష్కరించడానికి ఒక రక్షణ ఒక యంత్రాంగాన్ని రూపొందించి ఆ తర్వాత జమిలీ ఎన్నికలకు వెళ్ళాలి అనేది ఒక మొదటి సిఫార్సు. అందరూ రెండోది రెండో దశలో కార్పొరేషన్లకు, మున్సిపాలిటీలకు, గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరపాలి. ఇవి లోక్సభ అసెంబ్లీ ఎన్నిక జరిగిన వంద రూపాయలు పూర్తి చేయాలి. ఇందాక మనం అదే చెప్పుకున్నాం. తర్వాత ఏ ఏకక నాలుగవది ఏంటంటే ఏకకాల ఎన్నికల కోసం లోక్సభ తొలిసారి సమావేశమైన తేదీని అపాయింటెడ్ డేట్గా రాష్ట్రపతి గుర్తించాలి. అంటే వీటన్నిటిని అన్నీ వచ్చేసిన తర్వాత ఎలక్షన్ వచ్చిన తర్వాత ఎవరు ఎప్పుడైతే మొత్తం పార్లమెంటు సమావేశం అవుతుందో ఆ తేదీని అపాయింటెడ్ డేగా ప్రకటించి ఆ డేట్ నుంచి ఐదు సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాల కాలానికి ఈ ఎన్నికలు అనేది గుర్తిస్తారు. గుర్తించిన తర్వాత ఏం జరుగుతుంది, ఒక్కొక్కసారి మధ్యలో గవర్నమెంట్ పడిపోతే ఏంటన్న దానికి కూడా చెప్పారు రామ్నాథ్ కోవింద్ కమిటీ. హంగు సభలు ఏర్పాటైనప్పుడు కానీ అవిశ్వాస తీర్మానాలప్పుడు కానీ లోక్సభకు తాజా ఎన్నికలు నిర్వహించాలి. తాజా ఎన్నికలు నిర్వహించాలంటే అది కామనే. తాజా ఎన్నికలు ఎన్ని అంతకాలాన్ని నిర్వహించాలంటే అప్పుడు దీని కింద నెక్స్ట్ పాయింట్లో చెప్తున్నారు. లోక్సభకు మధ్యంతర ఎన్నికలు నిర్వహించాల్సి వస్తే ఐదేళ్లలో మిగిలిపోయిన కాలానికి ఎన్నికలు నిర్వహించాలి, అంతవరకే సభ కొనసాగేలా చేయాలంటే సపోజ్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒక పార్టీ రా గవర్నమెంట్లోకి వచ్చింది, తర్వాత అవిశ్వాస తీర్మానం పెట్టి ఓ రెండేళ్ల తర్వాత పడగొట్టేశారు అనుకోండి, మళ్ళీ ఎన్నికలు జరుగుతాయి. కానీ ఈసారి జరిగే ఎన్నికలు మూడేళ్ల కాలానికి మాత్రమే జరుగుతాయి, మొత్తం ఐదేళ్ల కాలానికి జరగవు. ఇప్పుడు దాకా ఎప్పుడు ఎలక్షన్ వచ్చిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఐదేళ్ల కాలానికి పెడుతున్నారు. ఇప్పుడు అలా కాకుండా తర్వాత మూడేళ్ల కాలానికి మాత్రమే పెడతారంటే మళ్ళీ నేషనల్ మొత్తం జమిలీ ఎన్నికలతో పాటు మళ్ళీ ఈ ఎన్నికలు మళ్ళీ జరుగుతాయి అన్నమాట. సో ఆ విధంగా సిఫార్సు చేశారు. అసెంబ్లీలు రద్దయినా లోక్సభ పదవీ కాలంతో పాటు మిగిలిన కాలానికి అవి కొనసాగాల్సి ఏం ప్రొసీజర్ అంటే ఇక్కడ కూడా అంతే, మూడేళ్లకో రెండేళ్లకో పోతే రెండేళ్లకు పోతే మళ్ళీ మూడేళ్లకి మాత్రమే కొత్త అసెంబ్లీ అనేది ఫామ్ అవుతుంది. ఒకవేళ మూడేళ్ల తర్వాత పడిపోతే ఒక రెండేళ్లకి మాత్రమే కొత్త అసెంబ్లీ ఫామ్ అవుతుంది. అలా ఎన్ని రోజులైతే ఎక్కడ అక్కడ పడిపోయిన దగ్గర ఫైనల్గా ఏంటంటే ఆ ఫై ఐదేళ్ల కాలానికి ఎన్నిసార్లు అయినా పడవచ్చు, ఎన్నిసార్లు అయినా జరగచ్చు. మళ్ళీ మళ్ళీ పెట్టినా కూడా ఐ సంవత్సరానికా ఆరు నెలలుగా మొత్తానికి రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి రెండు వేల ముప్పై నాలుగు మధ్యలోనే ఎన్ని ఎన్నికలు జరిగినా జరుపుకోవచ్చు. కానీ ఆ మొత్తం అంతవరకు మళ్ళీ నేషనల్ ఎన్నికలతో పాటు ఇవన్నిటికీ ఎన్నికలు జరగాలి. అది అది పార్లమెంట్ అయినా సరే అసెంబ్లీ అయినా సరే అనేది సిఫార్సు.
రాష్ట్ర ఎన్నికల సంఘంతో కలిసి ఒకే ఫోటోతో ఒకే గుర్తింపు కార్డుని ఎన్నికల సంఘం జారీ చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రాల అసెంబ్లీలకి సపరేట్ లిస్ట్ వస్తుంది, ఎలక్షన్ ఓటర్ లిస్టు. పార్లమెంట్లో ఎన్నికలు వచ్చేసరికి ఒక సపరేట్ వస్తుంది. అంటే ఆంధ్రప్రదేశ్ లాంటి చోట్ల రెండు ఒకటే అనుకోండి, మిగతా చోట్ల అయితే ఎప్పటికప్పుడు మార్చాల్సి వస్తుంది. సో ఇప్పుడు అలా ఆ గొడవంతా లేకుండా ఒకటే రాష్ట్రానికి కానీ జాతీయ స్థాయిలో కానీ ఫోటో గుర్తింపు కార్డు, ఎలక్షన్ కార్డు అనేది ఒకటే, ఓటర్స్కి సంబంధించి ఒకటే లిస్ట్ వస్తుంది. ఎన్నికల సామాగ్రి, వీవీప్యాట్లు, పోలింగ్ సిబ్బందిని సమకూర్చుకోవడంపై ఎన్నికల సంఘం ముందస్తు ఏర్పాట్లు చేసుకోవాలి. ఇది ఇందాక మనం అనుకున్నది సేమ్ లాజిస్టిక్స్ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యను ముందు పరిష్కరించుకొని ఆ తర్వాత ఎన్నికలకు వెళ్ళాలి. ఇందాక మనం ఫస్ట్లో మాట్లాడుకున్న విషయానికి మళ్ళీ వద్దాం. రామ్నాథ్ కోవింద్ అసలు ఏ ఏ పార్టీలతో మాట్లాడారు, వాళ్ళు అసలు ఎవరెవరు ఏమేమన్నారు అన్న దాన్ని చూస్తే ఇందాక చెప్పినట్టు ఈ దీంట్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమైనాయి. దీంట్లో ముప్పై రెండు పార్టీలు ఈయనకి అంగీకారం తెలిపాయి. ఈయనతో మాట్లాడిన వాళ్ళలో ముప్పై రెండు పార్టీలు జమిలీ ఎన్నికలకు అంగీకారం తెలిపితే వ్యతిరేకించిన పార్టీలు పదిహేను పార్టీలు మాత్రమే వ్యతిరేకించాయి. అయితే ఇంకొక పదిహేను పార్టీలు అసలు ఏది స్పందించలే. రామ్నాథ్ కోవింద్ గారు వచ్చి మీ అభిప్రాయం చెప్పండి అంటే మిగతా పదిహేను పార్టీలు అసలు ఏం స్పందించలేదండి. సరే, ఓవరాల్గా స్పందించిన పార్టీల్లో ఎయిటీ పర్సెంట్ అనేది దీనికి యాక్సెప్ట్ చేశారు కాబట్టి దాన్ని తీసుకుని ముందుకు వెళ్తున్నారు. ఇందులో కాంగ్రెస్ ఏమో దీనికి సపోర్ట్ చేసిన పార్టీలు ఏంటంటే భాజపా ఎలాగో సపోర్ట్ చేసింది, తర్వాత people National People's Party support చేసింది, Congress party, Aam Aadmi party, Bahujan Samaj party, C P M party ఇవన్నీ కూడా జమిలీ ఎన్నికలను వ్యతిరేకించాయి. సరే, మద్దతు ఇచ్చిన పార్టీ లిస్ట్ ఒకసారి చూద్దాం. మద్దతు ఇచ్చిన పార్టీలు ఏవయ్యా అంటే అంటే జమిలీ ఎన్నికలకి మద్దతు వేస్ మేము కూడా సపోర్ట్ చేస్తాం జమిలీ ఎన్నికలు అనేది M D M K, All Jharkhand Students Union, Apna Dal Sonowal, Assam Gana Parishad, Biju Janata Dal, Lok Janshakti Party, Mizo National Front, N D P P, Shiv Sena, J D U, Sikkim Krantikari Party, Shiromi Shiromani Akali Dal party, Shiro Shiromani Akali Dal party, U P P L, ఈ యూపీపీఎల్ పార్టీ అని ఇంతవరకు వీళ్ళు మద్దతు ఇచ్చిన పార్టీలు. వ్యతిరేకించిన పార్టీలు ఏవయ్యా అంటే ఏఐయుడిఎఫ్ అది వ్యతిరేకించింది, తృణమూల్ కాంగ్రెస్ వ్యతిరేకించింది మమతా బెనర్జీ, ఏఐఎంఐఎం సరే ఇది ఎలాగో వీళ్ళు వ్యతిరేకిస్తారు తెలిసిందే, ఎంఐఎం పార్టీ వాళ్ళు, ఓవైసీ. సిపిఐ వ్యతిరేకించింది, డిఎంకే వ్యతిరేకించింది, తమిళనాడు డిఎంకే వ్యతిరేకించింది, నాగా పీపుల్స్ పార్టీ నాగాలాండ్కి సంబంధించింది, నాగా పీపుల్స్ ఫ్రంట్ వీళ్ళు వ్యతిరేకించారు, సమాజ్వాదీ పార్టీ సమాజ్వాదీ పార్టీ కూడా ఐఎం ఐఎన్డిఏలో ఉంది కాబట్టి వాళ్ళు వ్యతిరేకించారు.
స్పందన తెలపని పార్టీలు ఉన్నాయంటే స్పందన తెలపని పార్టీల్లో ఇది ప్రధానంగా విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ వీళ్ళు ఏ స్పందన చెప్పలేదు, వైకాపా పార్టీ ఏ స్పందన చెప్పలేదు, భారాస అంటే బీఆర్ఎస్ పార్టీ ఏ స్పందన చెప్పలేదు, ఐయుఎంఎల్ ఏది చెప్పలేదు, N C party national con national conference అంటే జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన ఫరూక్ అబ్దుల్లా సంబంధించిన పార్టీ వాళ్ళు ఏం చెప్పలేదు, జేడిఎస్ జేడిఎస్ ఏది ఏది చెప్పలేదు, తర్వాత జేఎంఎం ఏది చెప్పలేదు, కేరళ కాంగ్రెస్ చెప్పలేదు, ఎన్సీపీ చెప్పలేదు, ఆర్జేడీ చెప్పలేదు, రాష్ట్రీయ లోక్ తాంత్రిక్ పార్టీ చెప్పలేదు, ఆర్సీపీ చెప్పలేదు, ఎన్డీఎఫ్ చెప్పలేదు. అయితే ఇందులో ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఎన్డీఏ పార్టీలో ఉన్న వాటిలో తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ ఎన్డీఏలో ఉంది, వీళ్ళు ఆటోమేటిక్గా ఒప్పుకుంటారు. వైకాపా వైకాపా కూడా ఆల్మోస్ట్ లాస్ట్కి వచ్చేసరికి ఒప్పుకునే అవకాశం ఉంది. భారాస భారతీయ రాష్ట్ర సమితి భారతీయ రాష్ట్ర సమితి పార్టీ కూడా బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుందో తెలియదు మరి. అంటే అప్పుడు ఎన్నిక ఎన్నిక వీళ్ళు ఫైనల్గా వచ్చేసరికి రాజకీయాలు ఎలా మారుతాయో చెప్పలేం కాబట్టి వాళ్ళు ఎలా ఉంటారో చెప్పలేం. ఎందుకంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీతో వెళ్తారా, బీఆర్ఎస్ లేదంటే ఎన్డీఏలోకి వెళ్తారా, లేకపోతే సపరేట్గా విడిగా పోటీ చేస్తారా ఏంటి తెలియదు కాబట్టి. ఎన్సీ పార్టీ ఎన్సీ పార్టీ గ్యారంటీగా వ్యతిరేకిస్తుంది, ఎందుకంటే ఐఎన్డీఏలో ఉంది కాబట్టి. జేడీఎస్ పార్టీ గుర్తుపెట్టుకోవాలి, జేడీఎస్ పార్టీ ఇప్పుడు ఎన్డీఏలోకి వచ్చింది, ఎన్డీఏలోకి వచ్చింది కాబట్టి జేడీఎస్ కూడా ఒప్పుకునే అవకాశం ఉంది. జేఎంఎం జార్ఖండ్ ముక్తి మోర్చా మరి వీళ్ళు ఎటు కాకుండా ఉన్నారు. కేరళ కాంగ్రెస్ పార్టీ కేరళ కాంగ్రెస్ అంటే మళ్ళీ బహుశా కాంగ్రెస్ పార్టీ దాంతోపాటు వెళ్తారేమో. ఎన్సీపీ ఇందాకే చెప్పుకున్నాం, నేషనల్ కాన్ఫరెన్స్ ఇందాకే ఐఎన్డీఏలో ఉన్నట్టు ఎన్సీపీ కూడా ఐఎన్డీఏలో ఉంది కాబట్టి వీళ్ళు కూడా ఒప్పుకోకపోవచ్చు. ఆర్జేడీ ఆర్జేడీ కూడా ఖచ్చితంగా ఒప్పుకోదు, ఎందుకంటే బీహార్లో బీజేపీ తోటి చాలా ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఆర్జేడీ కూడా ఒప్పుకోవద్దు. సో ఇది పార్టీ. ఇంకా రాష్ట్రీయ లోక్తాంత్రిక్ పార్టీ, ఆర్సీపీవి, ఎన్డీఎఫ్ ఇవి పెద్దగా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పెద్ద ఇష్యూ కాదు. సో ఇది పరిస్థితి. యాతావత ఏంటంటే పదిహేను రాష్ట్రాలు కనుక ఒప్పుకుంటే ఆటోమేటిక్గా జరిగిపోతుంది. రాజ్యాంగ సవరణ చేయాల్సి వస్తుంది, ఆ రాజ్యాంగ సవరణలు చేస్తే సరిపోతుంది. ఆల్రెడీ భారతీయ జనతా పార్టీని సపోర్ట్ చేసే పార్టీ ఎన్డీఏ ఉన్న పార్టీలు కానీ ఎన్డీఏకి బయట నుంచి సపోర్ట్ చేసే పార్టీలు కానీ చూస్తే అవి పెద్ద ఇష్యూ కాదు ఇది. కాకపోతే ఏంటంటే చర్చ కోసం ఇప్పుడు చర్చ మొదలెడుతున్నారు. ఇక్కడ ఇక్కడి నుంచి చర్చ మొన్న రామ్నాథ్ కోవింద్ ఏదైతే ఆయన ఇచ్చిన కమిటీ రిపోర్ట్ ఏదైతే ఉందో దాన్ని యాక్సెప్ట్ చేశారు. దాన్ని ఇప్పుడు పార్లమెంట్ ముందుకి రేపు పొద్దున్న తీసుకొస్తారు, నెక్స్ట్ పార్లమెంట్ సెషన్లో తీసుకొస్తారు. ఈ లోపే దీని మీద ఒక చర్చ అంతా జరుపుతారు, ఒక సంవత్సరం పాటు ఎంత ఒక చర్చ అంతా జరిపి అన్ని పార్టీలని యాక్సెప్ట్ చేసే దిశగా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా ఖచ్చితంగా ఎన్డీఏ చెప్పేసింది, ప్రధానమంత్రి చెప్పేస్తున్నారు, మా కాలంలోనే అంటే ఈ ప్రజెంట్ ఏదైతే గవర్నమెంట్ ఉందో ఈ ఎన్డీఏ గవర్నమెంట్ టెన్యూర్లోనే దీన్ని అమలు చేసేస్తామని చెప్పేస్తున్నారు. సో అమలు చేయడం అనేది ఖాయం. దాన్ని ఎంత బాగా అమలు చేసేలాగా అందరూ వాళ్ళకి సలహాలు సూచనలు చెప్పాలనేది ఇంపార్టెంట్.
నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జమిలీ ఎన్నికలు జరిగిపోతాయి అంటంలో సందేహం అక్కల. కానీ దాని తర్వాత పడిపో మళ్ళీ మధ్యలో గవర్నమెంట్ పడిపోతే మళ్ళీ జరిగితే ఇవన్నీ కూడా కొంచెం గందరగోళం అవుతున్నాయి. ఏంటి ఒకేసారి జాతీయ స్థాయిలో ఎన్నికలు నిర్వహించాలంటే ఆర్థిక వనరుల పరిస్థితి ఏంటి, ఇవన్నీ కొంచెం ఈవీఎంల ప్యాడ్లు వీటన్నిటిని ఆ గోడౌన్లు ఏర్పాటు చేసుకోవడం, మొత్తం యంత్రాంగాన్ని సమకూర్చుకోవడం. ఎందుకంటే ఈ ఈవీఎం పా పాడ్లను వీవీప్యాట్లను ఈవీఎం మిషన్లు ఉంటే సరిపోదు, వాటిని చేసే ఎన్నికల యంత్రాంగం ఉంటుంది. టీచర్స్ దగ్గర నుంచి వాళ్ళ మంది యంత్రాంగం ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది. ఇవన్నీ కూడా సమకూర్చుకోవడం అనేది పెద్ద టాస్క్. దాన్ని ఎంత సమర్థవంతంగా కేంద్ర ప్రభుత్వం చేయగలుగుతుంది, రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతవరకు సహకరిస్తాయి, ఇది అంశం. సో ఇది కనుక సవ్యంగా జరిగితే డబ్బులు అనేది పెద్ద ఇష్యూ అవుతుందని నేనైతే అనుకోవట్లేదు. మామూలుగా ఇన్ని ఎన్నికలు ఐదు సంవత్సరాలు కంటిన్యూస్గా జరిగే ఎన్నికలు వాటి ఖర్చుతో పోలిస్తే ఒకేసారి ఎన్నికలు నిర్వహించితే జరిగే ఖర్చు అనేది తక్కువే. దానికి తోడు మొత్తం కేంద్ర స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ఇక ఐదు సంవత్సరాల పాటు పథకాలు అమలు చేయడానికి ఏ ఇబ్బంది లేకుండా పథకాలను అమలు చేసుకుంటూ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఏదైతే ప్రజలు మ్యాండేట్ ఇచ్చారో ఆ మ్యాండేట్ని పూర్తి స్థాయిలో వాడుకోవడానికి గవర్నమెంట్లోకి వచ్చిన పార్టీలకు అధికారం ఉంటుంది, అవకాశం ఉంటుంది. సో యథావత ఇది జమిలీ ఎన్నికల మీద సంబంధించి మొత్తం వాతావరణం. సరే, కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో జరగనేమో అంటోంది, కానీ పార్లమెంట్లో మేము అడ్డుకుంటూ ఉంటుంది, దాన్ని పార్లమెంట్లో ఆ బిల్లుని ఓడిపోయేలా చేస్తూ ఉంటుంది. ఇవన్నీ చెప్పినా కూడా అంత తేలిక కాదు ఓడించడం అనేది. అసలు ఓడిపో ఒక బిల్లు ఎన్డీఏ పార్టీ పెట్టి ఎన్డీఏ పెట్టి ప్రభుత్వం పెట్టిన తర్వాత ఆ బిల్లు ఓడిపోయిందంటే అసలు గవర్నమెంటే పడిపోతుంది. సో ఆ పరిస్థితులన్నీ ఉండవు. సరే, కాంగ్రెస్ పార్టీ చెప్తోంది, కానీ ఓవరాల్గా రెండు వేల ఇరవై తొమ్మిదికి అందరూ జమిలీ ఎన్నికలు సిద్ధం కావడం మంచిది. దానికి సలహాలు సూచనలు ఎవరికి అవకాశం ఉన్న సలహాలు సూచనలు వాళ్ళందరూ మేధావులు మిగతా వర్గాలు ఇస్తే వాటిని కూడా పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంటుందేమో చూద్దాం. సో ఇది ఈ వీడియోలో మనం చర్చించిన అంశం. దీంట్లో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ జమిలీ ఎన్నికల మీద మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ముఖ్యంగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. ఒక సబ్స్క్రిప్షన్, ఒక లైక్, ఒక కామెంట్. Thank you.